హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేను సూపర్గా ఉన్నానండి. ఎప్పుడు ఒకేలా కాకుండా డిఫరెంట్గా కొత్త వెరైటీగా రోటి పచ్చడి చేశాను. చాలా సూపర్గా ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ రోటి పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. అందుకని తప్పకుండా ట్రై చేయాల్సిన పచ్చడి. దీనికోసం నేను బాండీ పెట్టుకుని దానిలో ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత పల్లీలు వేసుకొని వేయించుకున్నాను. పల్లీలన్నీ బాగా వేగాలి, మరీ మాడిపోయినట్టు కాకుండా మరీ పచ్చిగా కాకుండా చక్కగా కరెక్ట్గా వేయించుకోండి కలుపుకుంటూ. తర్వాత దీనిలోకి కొన్ని పచ్చిమిర్చి అయితే వేసాను. మీ కారాన్ని తగినట్టుగా మీరు వేసుకోండి. కొన్ని పచ్చిమిర్చి కారం ఎక్కువ ఉంటాయి కదండి, అందుకని మీరు కారాన్ని బట్టి మీరు వేసుకోండి. నేనైతే పది పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి చాలా పొడుగ్గా ఉన్నాయని ఇలా కట్ చేశానండి. అయినా పచ్చిమిర్చి ఎప్పుడైనా కానీ ఘాట్లు పెట్టుకుని వేయించుకోవాలండి, లేకపోతే పగులుతాయి. అందుకని ఇలాంటివి కొత్తగా వంట చేసేవాళ్ళు తప్పకుండా నేర్చుకోవాలండి ఇలాంటివి. ఎందుకంటే మళ్ళీ పేలిని అంటే అవి చేతుల మీద ఇట్లా ఫేస్ మీద పడే అవకాశం ఉంటుంది, అందుకని చెప్తున్నాను. ఇలా వేయించేసుకొని ఇవి ఒక గిన్నెలోకి తీసుకుని సపరేట్గా పెట్టుకోవాలి. మనం మూడు రకాలతో పచ్చడి అని చెప్పాను కదండి. అవి ఏంటంటే వంకాయ, టమాటా, అలాగే దోసకాయ. దో అవన్నీ కూడా మనం చట్నీ చేసుకుంటున్నాము. దోసకాయ ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాను. వంకాయ ముక్కలు కూడా కట్ చేసి వాటర్లో వేసి పెట్టాను. ఎందుకంటే వంకాయ ఎప్పుడైనా కానీ వాటర్లో వేసి పెట్టుకోవాలండి, కండరంతా వాటర్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇలా వేసేసుకున్నాను. నేను సన్న వంకాయలు తీసుకున్నాను అండి, మీరు ఏ ఏ వంకాయలైనా తీసుకోవచ్చు. ఇలా ఈ ఆయిల్లో వేసేసుకుని వంకాయ ముక్కలు కొంచెం బాగా మగ్గే వరకు మగ్గించుకోవాలండి. కొత్తగా చూసేవాళ్ళు కానీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కానీ ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చక్కగా ఈజీగా టేస్టీగా కొత్తగా కొత్త వెరైటీస్ అన్ని రెసిపీ వీడియోస్ వస్తూనే ఉంటాయి, తప్పకుండా చూడండి. చూడండి, ఇలా నూనె అది పడింది కదండి, టిష్యూతో మనం తుడిచేసుకుంటే అది గట్టిగా అయిపోయి పేరుకుపోకుండా ఉంటుందండి. అందుకని నేను అలా తుడిచే తుడిచేస్తానమాట. మధ్యలో పడింది ఆయిల్. తర్వాత దీనిలోకి కట్ చేసుకున్న ఒక టమాటా అయితే వేసానండి. ఒక్కటే వేసానండి టమాటా, దోరగా పండింది. ఇలా దోరగా పండినవి కానీ పచ్చి టమాటాలు కానీ చాలా టేస్టీగా ఉంటాయండి పచ్చడికి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. తర్వాత దానిలో కొద్దిగా రెండు రెబ్బలు చింతపండు వేసుకోండి. రెండు రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. వేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం పల్లీలు వేయించుకున్నాం కదా, ఈ పల్లీలన్నీ కూడా మెత్తగా నూరుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసి ఇవి కూడా మొత్తం మెత్తగా నూరుకోవాలి. ఇలా రోట్లో నూరుకోవడం వల్ల చట్నీ చాలా కమ్మగా రుచిగా ఉంటుందండి. మిక్సీలో కన్నా కూడా రోట్లో నూరిన పచ్చళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వంకాయ ముక్కలు టమాటా వేయించుకున్నాం కదా, అవి కూడా వేసేసి బాగా మెత్తగా నూరుకున్న తర్వాత కొన్ని దోసకాయ ముక్కలు వేసుకోవాలి. దోసకాయ ముక్కలు కూడా వేసుకుని అవి కూడా కొంచెం మెత్తగా నూరుకోవాలన్నమాట. కొన్ని ముక్కలు అయితే పక్కన పెట్టాను, ఆ ముక్కలు మనం దానిలో కలుపుకోవడానికి. తర్వాత తగినంత ఉప్పును వేసుకోండి. నేను రాళ్ళు ఉప్పు వేసుకున్నాను.
ఇవన్నీ కూడా బాగా ఇలా కలిసి బాగా మెత్తగా దంచుకోవాలన్నమాట. బాగా మెత్తగా అంటే కొంచెం వరకు ఉంటే బాగుంటుంది. తర్వాత ఈ ముక్కలన్నీ కూడా దీనిలోకి యాడ్ చేసేసిన తర్వాత ఇవన్నీ కూడా కొంచెం లైట్గా దంచుకోవాలన్నమాట. మెత్తగా అవ్వకోకుండా ఊరికే చట్నీలో కలవడానికి మాత్రమే లైట్ లైట్గా దంచుకోవాలి. ఎంతో టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కనుక వేసుకుని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. దోశల్లో కూడా చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా ప్యాన్ పెట్టేసుకుని దానిలోకి పోపు వేసుకోవడమేనండి. అంతా యాస్టీజే కదా పోపు. మనం ఎప్పుడు దేనిలోకి వేసినా కూడా పచ్చిశనగపప్పు మిన ఆయిల్ వేసుకుని వేడెక్కినాక పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకోవాలి. తర్వాత రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని కొంచెం పసుపు వేసుకోండి. కొంచెం మెంతులు కూడా వేసుకోండి. మనం ఎప్పుడైనా కూడా పచ్చడి తాలింపుకి మెంతులు వేసుకుంటే కమ్మగా ఉంటాయి, మంచి వాసన వస్తుందన్నమాట. ఈ తాలింపుని తీసుకెళ్ళి దీనిలోకి వేసేసుకోవడమేనండి. ఎంతో గుమగుమలాడే రోటి పచ్చడి రెడీ అయినట్టేనండి. వేడి వేడి అన్నంలో కనుక వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఎప్పుడు మనం వంకాయ దోసకాయ చేస్తాము, లేకపోతే టమాటా చట్నీ చేస్తాము. అలా కాకుండా ఈ మూడు రకాలు కలిపి చేసి చూడండి, చాలా కమ్మగా ఉంటుంది. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి రెసిపీస్, యూస్ఫుల్ అయ్యే వీడియోస్ వస్తూనే ఉంటాయి. తప్పకుండా చూడండి. Thanks for watching.